Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్, వడ్డీపల్లి టమాటా ధరలు చూసుకుందామా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ మూడు మార్కెట్లో చూసుకుంటే ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక ముందుగా కోలారు, కలకడ, వడ్డీపల్లి చూసుకుంటే ఇక్కడ మూడు మార్కెట్లలో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. Four hundred rupees to six hundred rupees second quality. First quality చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Six hundred rupees to seven hundred seven hundred rupees first quality. ఇక కలకడలో పదహైదు కేజీ బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven twenty rupees Kalakada top rate. ఇక అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు ఏడు యాభై వరకు అయితే ఎక్కువ పలికైనా అక్కడక్కడ ఏడు అరవై, ఏడు డెబ్బై, ఎనిమిది వందల వరకు కూడా పలకడం జరిగింది. First quality six hundred rupees to eight hundred, ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ పడడం జరిగింది. కోలార్లో ఒక ఐటమ్ చూసుకుంటే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈరోజు ఎందుకంటే అయితే కోలార్లో అయితే భారీగా ధర టాప్ రేట్ అయితే పెరగడం జరిగింది. కోలార్లో తొమ్మిది వందలు టాప్ రేటు. ఇంకా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే వేయడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే వడ్డీపల్లిలో మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో వేయడం జరిగింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. Five hundred rupees to seven hundred rupees first quality. ఇక వడ్డీపల్లిలో పదిహేను కేజీల టాప్ రేట్ చూసుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.